అందరికీ నమస్కారం. Welcome to B Spiritual Talks. Brahmasri Samavedam Shanmukha Sharma గారు రాసినటువంటి సంపాదకీయాల్ని ఈ విధంగా వీడియోల రూపంలో మీకు అందజేయడం జరుగుతోంది. ఇవాళ వీడియో శీర్షిక ఉదాసీనతకు మించినటువంటి దోషం లేదు. చివరి వరకు చూడండి, తప్పకుండా మనకి కొన్ని విషయాల్లో జ్ఞానోదయం కలుగుతుంది. మన దేవుళ్ళు మనకు చాలా దగ్గరి వారు, వారితో మనకి చనువు ఎక్కువ. అందుకే పరాచకలాడతాం, పట్టుపడతాం, పంతగిస్తాం, ఎత్తి పొడుస్తాం, నిందాస్తుతులు చేస్తాం, ఆడిస్తాం, లాలిస్తాం, మన నిత్య జీవన చర్యలలో లీనం చేసుకుంటాం. సంతోషమే. కానీ మన వారిని ఎవరైనా నిందించినా, ఎత్తి చూపినా, ఎద్దేవా చేసినా భరించవచ్చా? చివరికి మనమైనా ఆ పని చేయరాదు. మన నిందాస్తుతులు విని అవతలి వారు పొరపాటుగా అర్థం చేసుకొని స్తుతిని వదిలి నిందనే కొనసాగిస్తే మనం ఉపేక్షించరాదు. భక్తి వల్ల ఏర్పడే చనువులని అలా ఉంచుదాం. మన సంస్కృతి పట్ల, మన దైవాల పట్ల ఎన్నో అవాకులు చవాకులు ప్రేలుతున్న వారిని ఉపేక్షించటం మహాపాపమే. అది మనవారే చేయడం మరీ ఘోరం. పరమతస్తులు మన దేవతల్ని, సంప్రదాయాల్ని అవమానిస్తూ ఉంటే సహించటం అలా ఉంచి మనవారిలోనే ఈ నిందా వైఖరి ప్రబలుతూ ఉండటం శోచనీయమైన స్థితి. ఎవడెంత తోస్తే అంత వాగుతాడు, రాస్తాడు. రాముడు లేదు, కృష్ణుడు లేదు, ఎవరి తత్వము తెలిసింది లేదు. కానీ సినిమాల్లోనూ రచనల్లోనూ ఎక్కడ పడితే అక్కడ ఈ ఎద్దేవా ధోరణులు ప్రస్ఫుటంగా కనబరుస్తూ ఉన్నారు. రాముడు సీతను అనుమానించినట్లు అని ఒకడు, వాడు కృష్ణుడు లాంటి వాడండి బహుస్త్రీలోలుడు అని ఇంకొకడు, మన దేవుళ్ళకి ఇద్దరు పెళ్ళాలు అంటూ వేరొకడు, ఇలా ఎవరికి తోచినట్లు వారు అనేస్తారు. పత్రికల్లో, సినిమాల్లో ప్రచురిస్తారు. అసలు అలా వ్రాసేవారు రామాయణాన్ని కానీ, భారతాన్ని కానీ, భాగవతాన్ని కానీ ఒక్కసారైనా చదివారా? ఏమి తత్వం తెలుసని, ఏమి చదివారని వారికి ఆ దుస్సాహసం. వాటిని ఆమోదించే సమాజానిది ఎంతటి అజ్ఞానం. రామకృష్ణాదుల్ని అధర్మపరులని అనడం, దాంతో అధర్మాన్ని సమర్థించుకోవడం తగున? తమకేమి ధర్మాలు తెలుసునని దుర్వ్యసన పరులై కేవలం కుక్షింభరత్వం తప్ప మరో ధ్యాస లేనివాడు కూడా రామకృష్ణుల్ని తిట్టేవారే. వీరికి తోచేపాటి తర్కం మహాత్ములను శ్లాఘించిన మహర్షులకి తోచదా? మన సంస్కృతికే జీవగర్రలైనటువంటి రామాయణ భారత వ్రాతల్ని ఇలా తెర మీద రాతల మీద వెక్కిరిస్తూ ఉంటే వాటిని మనం చూసి చప్పట్లు కొట్టడం ఎంతటి దిగజారుడుతనం. కొన్ని సందేహాలకు మనం సమాధానాలను సాధించలేకపోవచ్చు. అప్పుడు తెలిసిన పెద్దల పాదాలు పట్టుకొనైనా సమాధానం తెలుసుకోవాలి. లేదా ఆ ఓపిక లేనప్పుడు నోరు మూసుకోవాలి. మనం చదివిందంతని, మనం గ్రహించగలిగేది ఏదని. మరొకడు వేదాల్లో అన్నీ ఉన్నాయట అని వేదాల్లో ఏదీ లేదు అని నిరూపించడానికి ఎద్దేవా చేస్తాడు. దాంతో మనం వేదాలనే అగౌరవిస్తాం. ఎంత వేదరాశిని చదివాం, దానిలో ఎంత అర్థం చేసుకున్నాం, ఈ విధంగా ఒక్కసారైనా తర్కించుకోం మనలో మనం. ఈ విధమైన అపరిశీలనాత్మక దృష్టితో సంస్కృతిని నిందించటం మొదలు పెడితే ఈ నిందలే తరువాతి తరాలకి ప్రమాణాలుగా మిగులుతాయి. ముఖ్యంగా వినోదము తప్ప మరే ప్రయోజనము లేని సినీ, టీవీ మాధ్యమాలు కూడా ధర్మాల పట్ల వ్యాఖ్యానించడం హాస్యాస్పదం. అనేక వత్సరాల తపస్సుతో ఆవిష్కరించిన ఆర్ష గ్రంథాలను తపస్సు ఏమాత్రమూ లేక సర్వ బలహీనతలు కలిగిన అపరిపక్వ మేధావులు హేళన చేస్తున్నారు. ఒక సినీ వినోది త్యాగరాజు కీర్తనల్ని హీనపరుస్తాడు, మరొకడు దేవుళ్ల మీద కార్టూన్లు గీస్తాడు, జోకులు వేస్తాడు. మన సంస్కృతి మీద మనకే గౌరవం లేనప్పుడు ఇతరులకు ఎలా కలిగించగలం? ప్రభుత్వం కానీ మరెవరైనా కానీ వీటిపైన చర్యలు తీసుకోకపోతే ఎలా? అదే ఇతర మతాల వారి మతాంశాలపైన ఏమాత్రమైనా విమర్శించే సాహసం చేయగలదా? కాసింత ప్రస్తావించినా ప్రాణాలు తీస్తారా మతస్థులు? ఈ మాటలు చాలామంది అంటూ ఉంటారు కూడా, కానీ ఎవరూ సరిగ్గా స్పందించరు. రామకృష్ణాదులకు దండం పెట్టే ప్రతి చేతికి ఆ దైవాలను నిందించే వారి చెంప పగలగొట్టే బాధ్యత కూడా ఉంది. మరీ ప్రాణాలు తీసేయమని హుకుములు జారీ చేసే రాక్షసత్వం మన మతానికి, సంస్కృతికి ఏనాడూ లేదు. అలాగని కనీసం వాటిని అరికట్టే బాధ్యతని సైతం విస్మరించటం ఆత్మహత్య సదృశం కాదా? ఏ టీవీలోనైనా, సినిమాల్లోనైనా, పత్రికల్లోనైనా మన సంస్కృతిలోని అంశాలను కించపరిచే చిన్న ఘట్టం తటస్థించినా మనలో ప్రతి ఒక్కరూ తమ పరిధిలో తాము విరుచుకుపడవలసిందే. లేకపోతే ఉపేక్షించిన నింద కాస్త సిద్ధాంతమై కూర్చుంటుంది. ఆ నిరసన ఏ సంఘాల వారో పరిషత్తుల వారో చూసుకుంటారులే అనే నిర్లక్ష్యం చేయడము తగదు. యుగ యుగాలుగా లక్షలాది మంది మహాత్ములు ఉపాసించి తరించిన మహాసంస్కృతిలో ప్రతి అంశము ఎంతో ఉదాత్తమైనది, సంభారమైనది. దాని ఎత్తు లోతు అందుకునే స్థాయి లేని అత్యల్పులు కూడా వాటిపైన చేయి వేయడాన్ని మనం ఏనాడు సహించరాదు. మన అమ్మలాంటి సంస్కృతి మానాన్ని కాపాడవలసినటువంటి బాధ్యత అందరిదీను. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్, జై భారత్.